congress party బలోపేతం కావాలి, చాలా అవసరం ఉంది. ఈ అవసరం ఒక congress పార్టీకే కాదు, నిజానికి మన రాష్ట్రానికి. ఎందుకంటే ఈరోజు ఒక congress పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక congress పార్టీ మాత్రమే. అధికారంలో ఉన్న చంద్రబాబు గారైనా, జనసేన అయినా, లేక ప్రతిపక్షంలో ఉన్న jagan mohan reddy గారైనా అందరూ బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టు పట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేసుకోవటానికి congress పార్టీ అధ్యక్షురాలిగా నేనే పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం జరిగింది. జిల్లాలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి, వాళ్ళ అభిప్రాయాలను అయితేనేమి, వాళ్ళ సూచనలు అయితేనేమి, లేక వారికి ఉన్న ఇబ్బందులు అయితేనేమి, ఇవన్నీ కూడా వినటానికి పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావడం జరిగింది.